Number one. ఏం చదువుతున్నావు? ఇంతలే అన్నాం. మేనేజ్మెంట్ హాస్టల్ వార్డెన్ చెప్పు తల్లి, ఎవరు ఉంటలేరు ఇక్కడ. Take my letter, no issue. But this degree college should operate from tomorrow. నేను చెప్పిన ప్రిన్సిపాల్ రేపు నుంచి నడవాలి. ఏ ఇబ్బందులు మాకు ఎప్పుడు చేస్తా.
కాంపౌండ్ వాల్ లేదు అంతే సార్.
ఎవరు
సార్ ఇక్కడ ఒక లైట్ కావాలి సార్, అంతే.
లైట్లు లేవా ఇక్కడ?
ఆహా, లేవు సార్.
అవన్నీ మీకు మీకు కావాల్సిన మేము చూస్తాం, ఇవాళ వస్తాం.
మీరు ఒక లెటర్ ప్యాడ్ మీద అందా మీకు ఏమేమి ప్రాబ్లమ్?
ఎవరు మన
ఎప్పుడు రేపు చేస్తావా ఎల్లుండి
లేదు సార్, మాకు సారే వార్డెన్.
దీన్ని ఎవరు చూస్తాం?
అంతే ఇక అయిపోద్ది ఇక. అంతే షిఫ్ట్ అయిపోవాలి. ఇక్కడ క్లాసులు నడు ఏం సేఫ్టీ అమ్మ? రెగ్యులర్ హాస్టల్ అదేమన్నా?
రాత్రి
హాస్టల్ అదేమన్నా? అమ్మాయి పక్క గర్ల్స్ హాస్టల్ ఉంటుంది, వాళ్ళకంటే ఘోరమా? రోజు పొద్దున వచ్చి సాయంత్రం పోయేటోళ్ళకు ఏం కాదు. పోలీస్ పోలీస్ వీళ్ళు అబ్జర్వేషన్ ఏ ఇబ్బంది లేకుండా ఖాళీ రావడానికి పోవడానికి ఇబ్బంది ఉంటే వాళ్ళు మొత్తం బొక్కలు కొడతారు. మీకు అట్లే ఉండద్దా? పోస్ట్ పోన్ చేయకు. రేపే షిఫ్ట్ చేస్తున్నాం మనం. రండి, మీరు వచ్చినాక రండి, వాళ్ళు వచ్చి చూసుకోండి. ఎందుకు?